గీత వాళ్ళ మేనత్త జానకి గీతకి ఫోన్ చేసి మాట్లాడాలి రమ్మని చెప్పడంతో గీత వాళ్ళ అత్త దగ్గరకు వచ్చి, ఏంటత్తయ్య అర్జెంటుగా రమ్మని చెప్పారు, దేని గురించి మాట్లాడాలి అని అడుగుతూ ఉంటుంది. జానకి ఒక ఫైల్ తీసుకొచ్చి గీతకిస్తుంది. గీత ఆ ఫైల్ తీసుకొని ఏంటత్తయ్య ఇది అని అడుగుతూ ఉంటుంది. తీసి చదువు గీత, నీకే అర్థమవుతుంది అని జానకి చెప్తుంది. ఇక గీత ఆ ఫైల్ చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటత్తయ్య, 25 సంవత్సరాల క్రితం ఆ మహారథి మీ కొడుకుని కిడ్నాప్ చేసినట్టు కేసు ఫైల్ అయ్యి ఉందేంటి? ఈ కేసు ఎన్నిసార్లు కోర్టుకు వెళ్లినా ప్రతిసారి ఆ మహారథినే గెలిచినట్లున్నాడు. పైగా ఈ కేసులో నీకు కొడుకే లేనట్లు చూపిస్తూ ఉంది. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అత్తయ్య అని గీత అడుగుతుంది. ఇక జానకి అయితే, అవును గీత, ఈ కేసుని మళ్ళీ నీ చేత రీఓపెన్ చేయించి నీ చేతే కేసు ఫైల్ చేయించబోతున్నాను. నువ్వే ఆ మహారథిని ఓడించి నా కొడుకుని కనిపెట్టాలి అని అంటుంది. ఏంటత్తయ్య, ఎప్పుడో 25 సంవత్సరాల క్రితమే క్లోజ్ అయిపోయిన కేసుని మళ్లీ రీఓపెన్ చేయించి నేను వాదించాలనా? 25 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు నాకెలా తెలుస్తాయి? అయినా ఈ కేసుని వాదించిన లాయర్ ఎవరు అని అడుగుతూ ఉంటుంది. ఈ కేసును వాదించింది నేనేనమ్మా అని గీత వాళ్ళ నాన్న అంటాడు. ఏంటి నాన్న, అత్తయ్య కేసుని మీరు వాదించారా? మరి ఎలా ఓడిపోయారు అని అడుగుతుంది. ఇక వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటాడు, నేనే గెలిచేవాణ్ణి, కానీ ఆ మహారథి మోసం చేసి సాక్ష్యాధారాలన్నీ లేకుండా చేశాడు. పైగా కోర్టులో నేనే తప్పు చేశానని నిరూపించి బార్ కౌన్సిల్ ద్వారా నన్ను సస్పెండ్ చేయించి శాశ్వతంగా కోర్టు మెట్లు ఎక్కనీయకుండా చేశాడమ్మా అని వాళ్ళ నాన్న చెప్తాడు. గీత వాళ్ళ అమ్మ కూడా ఇలా అంటూ ఉంటుంది, మీ అత్తయ్య కేసుని వాదించాడని ఆ మహారథి మీ నాన్న మీద కక్ష కట్టి ఇదంతా చేశాడు అని చెప్తుంది. ఇక జానకి అయితే గీతతో ఇలా అంటూ ఉంటుంది, అవును గీత, నువ్వే ఈ కేసుని మళ్లీ రీఓపెన్ చేసి వాదించి ఆ మహారథిని ఓడించాలి. 25 సంవత్సరాల క్రితం దూరమైన నా కొడుకుని నువ్వే నాకు అందించాలి అని అడుగుతుంది. అది సరే అత్తయ్య, ఆ మహారథి మీ కొడుకుని ఎందుకు కిడ్నాప్ చేశాడు? మీ కొడుకుకి తండ్రి ఎవరు? అలాంటి విషయాలన్నీ చెప్పత్తయ్యా అని అడుగుతుంది. ఇక జానకి అయితే, అవన్నీ నువ్వే తెలుసుకో గీత, నా కొడుకు ఎక్కడున్నాడో కనిపెడితే నా కొడుకుకి తండ్రి ఎవరో కూడా నీకే తెలిసిపోతుంది. నీ మీద నాకు నమ్మకం ఉంది గీత, న్యాయం కోసం ఎంతకైనా పోరాడతావు, ప్రాణాలకైనా తెగించి న్యాయాన్ని రక్షించాలి అనుకుంటావు. అందుకే నా కేసును నువ్వే వాదించాలమ్మా అని అడుగుతుంది. ఇక గీత అయితే, సరే అత్తయ్య, తప్పకుండా నేను నీ కేసును వాదించి నీ కొడుకును నీకు అందిస్తానని మాటిస్తుంది. ఇక గీత ఇంటికి బయలుదేరుతూ ఉంటే తన స్కూటీ స్టార్ట్ అవ్వకపోవడంతో ఇక స్కూటీ ఎందుకు రిపేర్ అయిందా అని చూసుకుంటూ ఉంటుంది. అంతలో అఖిల్ అయితే హెల్మెట్ పెట్టుకుని అటుగా వెళ్తూ గీతను చూసి ఆగుతాడు. ఏంటి ఏమైంది అని అడుగుతాడు. ఇక తనకి హెల్మెట్ ఉండడంతో గీత ఎవరో అనుకుని, ఏమైతే నీకెందుకయ్యా వెళ్ళు అని అంటూ ఆడపిల్ల కనిపిస్తే చాలు ఎగేసుకుంటూ వచ్చేస్తారు అని గొణుక్కుంటూ ఉంటుంది. హలో ఆగు, ఎవరనుకుంటున్నావు అంటూ అఖిల్ హెల్మెట్ తీయడంతో ఇక అఖిల్ని చూసి, నువ్వా, ఇంకా ఎవరో అనుకున్నానులే అని అంటుంది. అయినా నువ్వేంటిక్కడ అని అఖిల్ అడుగుతూ ఉంటాడు. గీత ఏ సమాధానం చెప్పకుండా కామ్గా చూస్తూ ఉండిపోతుంది. గీత తన స్కూటీలో పెట్టుకుని ఉన్న ఫైల్స్ ను చూసి అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, లాయర్ కోటు వేసావో లేదో అప్పుడే కేసుల కోసం వెతుకులాడుతున్నావు అన్నమాట. సరేలే స్కూటీకి ఏమైంది అని అడుగుతాడు. ఇక స్కూటీ అయితే స్టార్ట్ అవడం లేదని చూడమని అంటుంది. హలో, నేనేమి నీ కింద పనిచేసే పనివాణ్ణి కాదు చూడ్డానికి, లాయరు కదా, నీ తెలివితేటలన్నీ ఉపయోగించి ఇంటికి వచ్చేసేయ్ అని అఖిల్ వెళ్ళబోతూ ఉంటాడు. ఇక గీత అయితే ప్లీజ్ ప్లీజ్ తీసుకెళ్లవా అని అడుగుతుంది. సరే, నన్ను ఎప్పుడు చూడు తిడుతూ ఉంటావు కదా, నా గురించి నాలుగు మంచి ముక్కలు చెప్పు, అప్పుడు తీసుకెళ్తాను అంటాడు. ఇక గీత అయితే అఖిల్ని చూస్తూ నాలుగు మంచి మాటలు చెప్తుంది. ఇక అఖిల్ అయితే గీతను తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. జాగృతి సిద్ధాంతి చెప్పిన మాటలను తలుచుకుని భయపడుతూ ఉంటుంది. అఖిల్ గీతల గురించి సిద్ధాంతి ఎందుకు అలా చెప్పారు, అసలు ఏం జరగబోతుంది, ఏం నష్టం జరగబోతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో అటుగా వచ్చిన జాగృతి వాళ్ళ అత్త తనని చూసి, ఏంటి జాగృతి అలా ఉన్నావు, ఎందుకు ఆందోళనగా ఉన్నావు అని అడుగుతుంది. ఇక జాగృతి అయితే గుడిలో సిద్ధాంతి గారు చెప్పిన విషయాన్ని వాళ్ళ అత్తకి చెప్తుంది. ఇక జాగృతి వాళ్ళ అత్త అయితే మనసులో ఇలా అనుకుంటుంది, నిజంగానే వాళ్ళిద్దరి మధ్య ఏ బంధము లేదు, ఆ విషయం తెలిస్తే తను తట్టుకోలేదు. కొద్ది రోజులు జాగృతికి ఈ విషయం తెలియకుండా దాచిపెట్టడమే మంచిది. ఈలోగా అఖిల్ గీతలను దగ్గర చెయ్యాలి, తర్వాత ఆ విషయం నెమ్మదిగా జాగృతికి చెప్పాలి అని అనుకుంటుంది. పైకి మాత్రం, చూడు జాగృతి, నువ్వు అంత ఆందోళన పడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే వాళ్ళు నీకు తెలియకుండా పెళ్లి చేసుకున్నారు కాబట్టి నీ మనసులో అంత ఆందోళనగా ఉంది. మదన్ పెళ్లిని చాలా రంగరంగ వైభవంగా చెయ్యాలి అనుకున్నావు, కానీ అనుకోకుండా మదన్ పెళ్లి జరిగిపోయింది. అఖిల్ పెళ్ళైనా చెయ్యాలని ఆశపడ్డావు, కానీ అఖిల్ కూడా అనుకోని పరిస్థితుల్లో గీతని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ పెళ్లి చూడలేదు కాబట్టే సిద్ధాంతి చెప్పిన మాటలకు నువ్వు అంతగా కంగారు పడిపోతున్నావు. ఒక పని చెయ్యి, మళ్ళీ వాళ్ళిద్దరికీ నీ కళ్ళ ముందే పెళ్లి జరిపించు, అప్పుడు నీకు తృప్తిగా ఉంటుంది, ఆందోళన కూడా తగ్గిపోతుంది కదా అని సలహా ఇస్తుంది. ఇక జాగృతి ఆ మాటకు, ఈ సలహా చాలా బాగుంది అత్తయ్య గారు, కానీ వాళ్ళిద్దరూ మళ్ళీ పెళ్లికి ఒప్పుకుంటారా అని అంటూ ఉంటుంది. ఎందుకు ఒప్పుకోరు, వాళ్ళతో మాట్లాడి ఒప్పించు అని చెప్తూ ఉంటుంది. అంతలో అఖిల్ గీతలు రావడం చూసి, చూసావా వాళ్ళిద్దరూ ఎంత సంతోషంగా చిలకా గోరింకల్లాగా వస్తున్నారో, నువ్వేమో వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తూ అనవసరంగా కంగారు పడుతున్నావు అని అంటూ ఉంటుంది. అఖిల్ వాళ్ళ నానమ్మ అఖిల్ని చూస్తూ, ఏంటి ఇద్దరు చట్టా పట్టాలేసుకుని ఎక్కడికో వెళ్ళినట్టున్నారే అని అంటుంది. ఇక అఖిల్ అయితే, లేదు గ్రాని, నేను వేరే పని మీద బయటికి వెళ్ళాను, గీత స్కూటీ పాడైపోయిందంటేను ఇక నేనే తనని తీసుకొచ్చానని చెప్తూ ఉంటాడు. గీత అఖిల్ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉన్నట్లుగా వాళ్ళ ముందు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అఖిల్ వాళ్ళ నానమ్మ అయితే మనసులో ఇలా అనుకుంటుంది, వీళ్ళు నటించడం కాదు ఏకంగా జీవి చేస్తున్నారు. ఇది నిజం చెయ్యాలంటే నేను వీళ్ళిద్దరికి మళ్ళీ పెళ్లి జరిగేలా చెయ్యాలి అని అనుకుంటుంది. జానకి మహారథికి ఫోన్ చేసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఎలా ఉన్నావు మహారథి, బాగున్నావా? బానే ఉంటావులే, నువ్వు బాగుండడం కోసం ఎంతమంది నాశనం అయిపోయినా నీకు అనవసరం కదా. మహారథి కోపంగా జానకి అని అరవడంతో ఇక జానకి అయితే, బాగానే గుర్తుపెట్టుకున్నావు, మనుషుల అవసరాలు తీరిపోయాక వాళ్ళ జీవితాలని నీ ఎదుగుదలకు వాడుకోవడం నీకు అలవాటే కదా, ఉన్నమాట అంటే ఎందుకు అలా అరుస్తున్నావు అని జానకి అంటుంది. ఇక మహారథి అయితే, గతాన్ని గుర్తు చేసుకుంటే నేను పాత మహారథిలాగా మారాల్సి ఉంటుంది, నేను పాత మహారథిగా మారితే నువ్వు ఉండవు అని బెదిరిస్తాడు. ఇక జానకి అయితే, అయ్యో మహారథి, నువ్వింకా పాత మహారథిలాగే ఉన్నావు, అప్డేట్ అవ్వు. నీకు గతాన్ని గుర్తుకు చేస్తే నువ్వు మనిషివి కాదని నాకు తెలుసు, కానీ నేను మాత్రం పాత జానకిలా నీ ముందుకు రాలేదు, నీ చేతుల్లో మళ్ళీ అన్యాయమైపోవడానికి రాలేదు, నువ్వు నాకు చేసిన ద్రోహానికి అంతకంతా అనుభవించేలా చేయడానికే వచ్చాను అని అంటుంది. ఇక మహారథి కోపంగా జానకి అని అరుస్తాడు. ఇక జానకి అయితే, అరవకు మహారథి, నువ్వు అరిస్తే భయపడే రోజులు పోయాయి, నేనంటే నువ్వు భయపడే రోజులు దగ్గర పడ్డాయి. నువ్వు చేసిన తప్పులను లాయరు ముసుగులో తప్పించుకుంటున్నావు. నువ్వు చేసిన ప్రతి తప్పుకి నా దగ్గర లెక్క ఉంది. నువ్వు చేసిన అన్ని తప్పులకు పాపాలకు ఒకేసారి శిక్ష అనుభవించేలా చేస్తాను. జరగబోయేది అదే, చూస్తూ ఉండు మహారథి అని జానకి అంటుంది. ఇక మహారథి కోపంగా, నువ్వు చేస్తూ ఉంటే నేను కళ్ళు మూసుకుని చూస్తూ ఉంటాను అనుకుంటున్నావా అని మహారథి అంటూ ఉంటాడు.